Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఈ మండే ఎండలకు చల్లచల్లగా బాదం పాలు చేసి చూపిస్తాను. సో మన ఛానల్లో వేరొక రకం బాదం పాలు రెసిపీ కూడా ఉంది, దాన్ని మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, చూడండి. కానీ ఇది వచ్చేసి నేను కొంచెం రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్ అనమాట. చాలా ఈజీ ఇది కూడా, కానీ చిక్కగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం బయట కమర్షియల్గా తెచ్చుకునేవి వాటిల్లో మనం ఇంట్లో చేసుకున్నట్లుగా ఇవన్నీ వాడరనమాట. వాళ్ళు చాలా సింపుల్గా అయిపోయేటట్లు అండ్ తక్కువగా పొడిలేవో వాడి చేస్తారు. అది అంత మంచిది కూడా కాదు హెల్త్కి. సో ఇలా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బాదం పాల కోసం ఇక్కడ నేను ఒక 50 గ్రాముల వరకు బాదం పప్పుని నైట్ అంతా నానబెట్టాను. మీకు అంత టైం లేకపోతే ఒక వేడి నీళ్ళల్లో ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టేశారంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ విధంగా పైన ఉన్న తొక్కని ఒలిచేసేసుకోండి. ఇలా బాదం గింజలన్నీ కూడా ఒలిచేసేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని అందులోకి ఒక 5 లేక 6 జీడిపప్పు కూడా వేసుకోండి. కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట జీడిపప్పు వేసుకోవడం వల్ల కూడా. వేసి ఇందులోకి ఒక పావు కప్పు వరకు పాలను పోసుకోండి. అలాగే ఫ్లేవర్ కోసం ఒక 2 యాలకుల్ని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇలా థిక్గా ఉంటే మాత్రం మరొక పావు కప్పు వరకు పాలను పోసి మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మీరు కావాలంటే ఈ పాల ప్లేస్లో నీళ్ళను కూడా వాడుకోవచ్చు, కానీ పాలు వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుందని చెప్పి పోసాను అంతే. సో చూడండి, ఈ విధంగా ఎక్కడా కూడా బరక అనేది లేకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయిని కానీ లేదంటే ఏదైనా కొంచెం వెడల్పుగా మందంగా ఉండే గిన్నెను పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా అడుగు భాగంలో నీళ్లు పోసుకోవాలి. ఎందుకనంటే కింద పాలనేవి అడుగు మాడుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే 1 లీటర్ పాలు పోసుకోండి. ఇక్కడ నేను 1 లీటర్ పాలతో చేస్తున్నాను. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవడం కానీ లేదంటే తగ్గించుకోవడం కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు మధ్య మధ్యలో పాలని ఇలా గెరెట్తో కలుపుకుంటూ మరిగించుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెని తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్. మనం బాదం పాలలోకి బాదం పాలు అనేవి థిక్గా అవడానికి, ఎక్కువసేపు మరిగించకపోయినా కూడా మంచి టేస్ట్ రావడానికి ఇదే మెయిన్ అనమాట. నెక్స్ట్ ఇందులోకి ఆ మరిగే పాలని కొంచెం పోసేసుకుని బాగా కలిసేట్లు కలుపుకోండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకుని ఇలా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, పాలనేవి ఈ విధంగా పొంగొచ్చి మరుగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పేస్ట్ ఉంది కదా, అది మొత్తం కూడా వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఫ్లేమ్ని అస్సలు హైలో అస్సలు పెట్టద్దు. చాలా తక్కువ మంటలో దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. అప్పుడే మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇలా పాలు మరుగుతూ ఉన్నప్పుడే ఇందులోకి ఒక 5 లేక 6 కుంకుమ పువ్వు రెమ్మలు వేసుకోండి. బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది అండ్ కలర్ కూడా వస్తుందన్నమాట. మీరు కావాలంటే లైట్గా దంచి కూడా వేసుకోవచ్చు, మంచి కలర్ ఇంకా బాగా వస్తుంది కనపడడానికి. నేనైతే జస్ట్ అలా వేసేసాను. తర్వాత ఇందులోకి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోండి. 1 లీటర్ పాలకి సరిపోతుంది, ఎక్కువగా వేసుకోవద్దు, బాగా స్వీట్ ఎక్కువైందనుకోండి అంత బాగుండదు టేస్ట్ అనేది. వేసి ఒకసారి కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పేస్ట్ ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకుని ఆ పేస్ట్ ఇందులోకి వేసుకుని బాగా కలిసేట్లు కలుపుకోండి. మీరు చూడొచ్చు, థిక్నెస్ అనేది కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత చాలా బాగా వచ్చేస్తుంది అనమాట.
ఇలా బాదం పాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మరి ఇంతకన్నా థిక్గా చేసుకోవద్దు, ఎందుకంటే చల్లారే కొద్దీ ఇంకా చిక్కగా అయిపోతాయి అన్నమాట. కొంచెం పలుచగానే ఉంచుకోండి, చల్లారి ఇంకా చిక్కగా అయిపోతాయి. సో ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కగా వీటిని ఒక గిన్నెలోకి పోసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా సర్వ్ చేసుకోవడమే. ఇది ఒక పద్ధతి అనమాట. అంటే బాదం పాలు రెగ్యులర్గా చేసుకునే పద్ధతి. కానీ నేను కొంచెం డిఫరెంట్గా అండ్ నేను ఇంట్లో చేసుకునే పద్ధతి చూపిస్తానన్నాను కదా, అందుకోసం అందులో ఉన్న ఒక పావు వంతు కన్నా కొంచెం తక్కువగా క్వాంటిటీని ప్యాన్లోనే కడాయిలోనే ఉంచేసుకుని ఇప్పుడు ఆ కడాయిని స్టవ్ మీద పెట్టేసి ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మధ్య మధ్య కలుపుకుంటూ ఇంకో కొంచెం థిక్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. సో ఇది మనకి ఒక కోవా లాగా వచ్చేస్తుంది అనమాట. అలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడే ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు కొన్ని, బాదం పప్పు ముక్కలు కొన్ని వేసుకున్నారంటే మధ్య మధ్యలో ఆ కోవా తినేటప్పుడు తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మీరు దగ్గరుండి కలుపుకునేట్లయితే కాస్త ఫ్లేమ్ని హైలో పెట్టుకునైనా సరే చేసుకోవచ్చు, కానీ మీరు కొంచెం సైడ్ అయినా కూడా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా కలుపుకుంటూ ఉడికించుకోండి. సో ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేసిన తర్వాత బాగా థిక్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి రెండు కూడా చల్లారుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే పైన మనకి మీగడ పేరుకుంటుంది చల్లారుతూ ఉన్నప్పుడు. సో అలా పేరుకోకుండా ఉండడానికి ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో చూడండి, ఇవి చక్కగా చల్లారిన తర్వాత ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఈ చల్లారిన మిశ్రమాన్ని వేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 5-6 గంటల పాటు వదిలేసేయండి. చక్కగా మనకి ఐస్ క్రీమ్ లాగా కోవా అనేది గట్టిగా రెడీ అయిపోతుంది అనమాట. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసినా కూడా ఐస్ క్రీమ్ లాగా చక్కగా మనం ఆ బాదం పాల్లో సర్వ్ చేసుకునేటప్పుడు చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఒక 4 గంటలు మాత్రమే ఉంచాను, ఎందుకంటే టైం సరిపోలేదన్నమాట నాకు. సో ఇప్పుడు మనకి బాదం పాలు కూడా చల్లగా అయిపోయాయి. ఎలా సర్వ్ చేసుకోవాలో చూపిస్తాను. చక్కగా ఒక గ్లాస్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న బాదం పాలని పోసుకుని దాని మీద మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కోవాని కూడా వేసుకుని లైట్గా బాదం పప్పుతో గార్నిష్ చేసుకున్నారంటే బాదం పాలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ బాదం పాల రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.